Drunk and drive కేసులో కానీ దొరికితే పదివేల రూపాయలు కట్టాల్సింది, అది తీరని మచ్చ. నువ్వు ఫర్దర్ స్టడీస్కి ఎక్కడికన్నా పోవాలంటే కేసులో ఎక్విటల్ కన్విక్షన్ వచ్చినట్టు కనపడిద్ది. చట్టం తెలుసుకోవాల్సిన బాధ్యత పబ్లిక్ది. పదే పదే రోజు పోలీసులు వచ్చి రోడ్డు మీద చెప్పరు. ఈ డ్రగ్స్ సైట్ ఎవరైతే ఎక్కువ చూస్తుంటారో వాళ్ళని పిల్లల్ని క్యాచ్ చేసేసి, పిల్లల్ని ఫోన్ చేసేసి.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స. Seven zero one three eight zero triple nine.
మా ఎస్పీ మేడం గారు, వేజన్ లలిత గారు, అజిత మేడం గారు ఇన్స్ట్రక్షన్ మేరకు స్పీడప్ చేసాము. వెహికల్ చెకింగ్స్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, నాకాబందీ కానీ కండక్ట్ చేస్తున్నాం. వీటిలో డ్రంక్ అండ్ డ్రైవ్ అత్యధికంగా దొరుకుతున్నారు. ఎస్పెషల్లీ పిల్లలు, ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్ పిల్లలు వీళ్ళు దొరుకుతున్నారు. వెహికల్ కూడా లైసెన్స్ లేకుండా ఇస్తున్నారు. ఇది పెద్ద నేరాలు, తల్లిదండ్రులు కూడా ముద్దాయిలు అవుతారు. దయచేసి పదే పదే చెబుతున్నాం. పట్టుకున్న తర్వాత వచ్చి మా అయ్యా చదువుకుంటున్నాం, మా పిల్లలు మొన్నే ఉద్యోగం వచ్చింది, లేదా మొన్న మ్యా మ్యారేజ్ కుదిరింది, ఇక ఇట్లా బతిమలాడుతూ ఉన్నారు. చట్టానికి ఇగ్నోరెన్స్ ఆఫ్ లా నా అప్లికబుల్ కాదు కనుక తిరిగి చేసినా కూడా అది నేరం నేరమే. దానికాడ మేము కూడా వదిలేదానికి ఒకసారి పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మా చేతిలో ఉండదు. అది investigation merits of the case అట్లుంటే అక్కడ దయచేసి పదే పదే చెబుతున్నాం, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో కానీ దొరికితే పదివేల రూపాయలు కట్టాల్సింది, అది తీరని మచ్చ. నువ్వు ఫర్దర్ స్టడీస్కి ఎక్కడికన్నా పోవాలంటే కేసులో ఎక్విటల్ కన్విక్షన్ వచ్చినట్టు కనపడిద్ది. కనుక అదొకటి. ఏదైనా కానీ ఇల్లీగల్ ఏది చేసినా కూడా it's offence డెఫినెట్గా. అది ఇప్పుడు నిన్నే కార్తీక మాసం అయిపోయింది, మళ్ళీ ఉధృతం చేస్తారు ఇక తాగటం కొంతమంది పెద్దలు కూడా. కనుక బండి మీద కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికితే డెఫినెట్ కేసు. ఎందుకు దానికి ప్రాధాన్యత ఎంతంటే డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది అది సెన్స్ ఆఫ్ హ్యూమర్ తగ్గేసి డ్రైవింగ్ తన మోడ్లో ఉండదు. డెఫినెట్గా డ్రైవింగు ముందు అది లోపలికి తాగేదాకే అది మాట్లాడింది, తాగిన తర్వాత దాని మాట మనం వినాలి. కనుక ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసేవాళ్ళు డెఫినెట్గా వాటి వల్ల యాక్సిడెంట్ అయ్యి ఇన్నోసెంట్లు అమాయకులను రోడ్డు మీద పోయేవాళ్ళు, హైవేల మీద బండ్లు తీసుకుంటే మందు నడపడం చాలామంది చనిపోతున్నారు. కనుక ఇది ఈక్వల్ టు మర్డర్ లాంటిది, దీన్ని వదిలేదే లేదు. డ్రంక్ అండ్ డ్రైవ్ ఎవడన్నా కానీ వస్తే మటుకు వదిలేదే, బండి సీజ్ చేసేసి కోర్టుకు పెడతాం. డెఫినెట్గా ఇది బాధ్యత ఒక పోలీస్దే కాదు. ప్రివెంట్ ఎంతసేపుకి పోలీస్ ప్రివెంటివ్ చెప్పమంటున్నారే కానీ పోలీసు డిటెక్షన్ పర్సంటేజ్ ఉంటుంది. కేసులు కడితే పోలీసులు ప్యారలల్గా ప్రివెంటివ్ అనేది యాజమాన్యం, స్కూల్ యాజమాన్యం, కాలేజ్ యాజమాన్యం, అదేవిధంగా తల్లిదండ్రుల బాధ్యత. తన పిల్లవాడు ఎక్కడ తిరుగుతున్నాడు, ఇంటికి వస్తున్నాడు, రాత్రి పన్నెండు ఒంటి గంట దాకా తిరుగుతున్నప్పుడు పర్యవేక్షణ లోపించినప్పుడు ఇటువంటి జరుగుతుంది. కనుక పోలీసు వారి బాధ్యత ప్రివెంటివ్ చెప్పాల్సిన అవసరం లేదు. అయినా కూడా మనకు ప్రివెంటివ్ యాక్షన్ తీసుకోవాలి కనుక తెలిసి తెలియక చేస్తుంటారు. చట్టం తెలుసుకోవాల్సిన బాధ్యత పబ్లిక్ది. పదే పదే రోజు పోలీసులు వచ్చి రోడ్డు మీద చెప్పరు. కనుక మీది బాధ్యత, ఏది తప్పు ఏది ఒప్పు అనేది తెలుసుకోవాల్సింది బాధ్యత.
కనుక తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకుని తల్లి పిల్లల పర్యవేక్షణ అర్థం, పిల్లలు మీ అదుపు తప్పితే the nearest police స్టేషన్లో కానీ ఇక్కడ తెలియపరిస్తే మేము కంట్రోల్ చేస్తాం కౌన్సిలింగ్ ద్వారా. ఈ డ్రగ్స్ అనేవి ఇప్పుడు మనకి ఈజీగా ఆన్లైన్లో ఎక్కడ దొరుకుతాయి అంటే, ఇంతకుముందు కొంత అలవాటు ఉన్న పిల్లలు ఈ డ్రగ్స్ ఎట్లా దొరుకుతాయి, ప్రతిదీ ఆన్లైనే కదా మనకి. ఇప్పుడు ఏదైనా సమాచారం కావాలని ఇప్పుడు నాతో మాట్లాడి you can obtain from Google. గూగుల్లో ప్రతి సమాచారం, నేను మాట్లాడిన ప్రతి మాట దానిలో వస్తుంది, వర్డ్స్ కానీ ఏదన్నా కానీ. అట్లానే ఇది కూడా డ్రగ్స్ అని ఎక్కడ దొరుకుతాయని చూసే సమయంలో ఎవరైతే ఈ డ్రగ్స్ సైట్ ఎవరైతే ఎక్కువ చూస్తుంటారో వాళ్ళ పిల్లల్ని క్యాచ్ చేసేసి, పిల్లల్ని ఫోన్ చేసేసి, ఆ పిల్లలు ఫోన్ చేసి నువ్వు ఇప్పుడు డ్రగ్స్ కోసం తిరుగుతున్నావు, నీ మీద కేసు అయ్యింది మీ అమ్మ నాన్న అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ బంగారం కానీ, ఇంట్లో వాళ్ళ వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఏదైనా వాళ్ళ ఇంట్లో క్యాష్ ఏది ఉంటే అది నాకు పంపించాలి, లేకపోతే అని పిల్లల్ని వాళ్ళ హ్యాండ్ అప్ చేసుకుని ఈ విధంగా జరుగుతుంది. ఈ డ్రగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కనుక డ్రగ్స్ is an offence. అదే డ్రగ్స్ మనకి దాన్ని మంచి మంచిదానికి వాడాలి కానీ ఇక మన వ్యసనానికి వాడుకోకూడదు. చెడు వ్యసనానికి వాడటం అనేది is an offence. Drugs మనకి మెడికేషన్ ద్వారా డాక్టర్ ప్రిస్క్రిప్షన్లో వస్తే it is good for health. అదే కాకుండా ఇల్లీగల్ ఏది చేసినా నేరమే. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో కానీ దొరికితే పదివేల రూపాయలు కట్టాల్సింది, అది తీరని మచ్చ. నువ్వు ఫర్దర్ స్టడీస్కి ఎక్కడికన్నా పోవాలంటే కేసులో ఎక్కువ కన్విక్షన్ వచ్చినట్టు కనపడిద్ది. చట్టం తెలుసుకోవాల్సిన బాధ్యత పబ్లిక్ది. పదే పదే రోజు పోలీసులు వచ్చి రోడ్డు మీద చెప్పరు. ఈ డ్రగ్స్ సైట్ ఎవరైతే ఎక్కువ చూస్తుంటారో వాళ్ళ పిల్లల్ని క్యాచ్ చేసేసి, పిల్లల్ని ఫోన్ చేసేసి.